షావోమీ ఫోన్లతో పాటు ఇదే కంపెనీకి చెందిన రెడ్‌మీ, పోకో స్మార్ట్ ఫోన్లలో ప్రమాదకర వైరస్ను సైబర్ సెక్యూరిటీ నిపుణులు గుర్తించారు. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరికి నిత్యకృత్యమైంది. ఒక్క క్షణం కూడా మొబైల్ చూడకుండా ఉండలేకపోవడం ఒక బలహీనతగా మారింది. ఈ అలవాటును సైబర్ క్రైమ్ దొంగలు బాగా సొమ్ము చేసుకుంటున్నారు. తాజాగా షావోమీ కంపెనీ ఫోన్లలో వైరస్ను గుర్తించారు. ఈ వైరస్ వల్ల వినియోగదారుల వ్యక్తిగత డేటా హ్యాకర్ల చేతికి చిక్కి ప్రమాదం ఉందని సైబర్ నిపుణులు హెచ్చరించారు. ఈ ఫోన్లలో ఏప్రిల్ 25 నుంచి ఏప్రిల్ 30 మధ్య దాదాపు 20 భద్రతాపరమైన లోపాలు, సమస్యలను గుర్తించారు. ఈ వివరాలను ఓవర్ సెక్యూర్డ్ అనే బ్లాగ్లో ప్రచురించారు. MIUI HyperOS వినియోగించే ఫోన్లలో ఈ సమస్యలు ఉన్నట్లు పేర్కొన్నారు. షావోమీ ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్ యూప్లో ఉన్నాయని, లోపాలు ఉన్నాయని, వీటిని వెంటనే సరిచేయాలని తెలిపారు. ఈ భద్రతాపరమైన లోపాల గురించి చైనాకు చెందిన షావోమీ సంస్థ ఇప్పటి వరకు ఎలాంటి వివరాలు వెల్లడించలేదు.